Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. జనమే తన ఊపిరిగా, శత్రువుల గుండెల్లో ఆందిగా, ధర్మాన్ని రక్షించే వీరుడిగా హరిహర వీరమల్లు సినిమాలో కనిపించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విమర్శలతో, ట్రోల్స్ అండ్ నెగిటివ్ టాక్స్తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ రాబడుతున్నాడు. జస్ట్ ప్రివ్యూ షోతోనే దాదాపు 12 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిన ఈ హీరో ఇది కలుపుకునే డే 1 వరల్డ్ వైడ్ 70 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టారని రిపోర్ట్. అంతేకాదు, వీరమల్లు స్పీడ్ చూస్తుంటే మరో 2 రోజుల్లో 100 కోట్లు పక్కా అనే కామెంట్ వస్తుంది ఇండస్ట్రీ నుంచి. తెలంగాణ రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖపై హీరో నాగార్జున దాఖలు చేసిన పరువు నష్టం కేసుపై గురువారం నాంపల్లి కోర్టులోని ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ జరిగింది. అయితే ఈ విచారణకు ప్రతివాది అయిన మంత్రి కొండా సురేఖ ఎగ్జామినేషన్కు హాజరు కావాల్సి ఉండగా గైర్హాజరయ్యారు. పిటిషనర్ నాగార్జున కూడా గైర్హాజరు కావడంతో వారి తరపు న్యాయవాదులు పిటిషన్లు దాఖలు చేశారు. మంత్రి కొండా సురేఖ ఢిల్లీ వెళ్లారని, వచ్చే విచారణకు హాజరవుతారని ఆమె తరపు న్యాయవాది గుర్మిత్ సింగ్ కోర్టుకు తెలిపారు. దీంతో విచారణను ఈ నెల 28కి వాయిదా వేస్తూ తీర్పునిచ్చింది కోర్టు. ఎవరూ ఊహించని రీతిలో SSMB 29 ఉంటుందని తెలిపారు పృథ్వీరాజ్ సుకుమారన్. ఇదొక అద్భుత దృశ్య కావ్యమని తెలిపారు. రాజమౌళి ఎంపిక చేసుకునే కథలన్నీ భారీగా ఉంటాయన్నారు. ఇది కూడా అలాంటిదే అన్నారు ఈయన. విజువల్ ట్రీట్ని ఎంజాయ్ చేయడానికి అందరూ సిద్ధంగా ఉండాలన్నారు పృథ్వీ. నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న సినిమా అఖండ 2 మారేడుమిల్లి అడవుల్లో షూటింగ్ జరుగుతోంది. వారం రోజుల పాటు ఈ షెడ్యూల్ ఉంటుంది. బాలకృష్ణపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు మేకర్స్. సెప్టెంబర్ 25న విడుదల కానుంది అఖండ తాండవం మూవీ. భవిష్యత్తులో సినిమాలకు విరామం ప్రకటించిన తర్వాత తాను క్యాబ్ డ్రైవర్ అవుతానని చెప్పారు ఫహాద్ ఫాసిల్. బార్సిలోనాలో కారు నడపడం తనకు చాలా ఇష్టమైన వృత్తి అని తెలిపారు. తన దృష్టిలో బోర్ కొట్టని ఏకైక విషయం అదేనన్నారు. కింగ్డమ్ సినిమాకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు అనుమతినిచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సింగిల్ స్క్రీన్స్లో 50 రూపాయలు, మల్టీప్లెక్స్లో 75 రూపాయల వరకు టికెట్ రేట్ పెంచుకునేందుకు పర్మిషన్ ఇచ్చింది. విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా జూలై 31న ప్రేక్షకుల ముందుకు రానుంది. కూలీ సినిమా విడుదల తేదీ దగ్గరికి రావడంతో ప్రమోషన్స్లో జోరు పెంచేశారు దర్శకుడు లోకేష్ కనకరాజ్. ఈ క్రమంలోనే వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. నాగార్జునను ఇందులో విలన్గా ఎందుకు తీసుకున్నారు, ఆయన ఫ్యామిలీ హీరో కదా అంటే రక్షకుడు నుంచే నేను ఆయనకు ఫ్యాన్ అన్నారు లోకేష్. అప్పట్లో ఆ హెయిర్ స్టైల్ ఫాలో అయ్యేవాడినని, దర్శకుడు అయ్యాక నాగ్తో వర్క్ చేయాలని అనిపించేదన్నారు ఈయన. మామూలుగా నయనతార అంత ఈజీగా ఏ దర్శకుడిని కూడా ప్రశంసించదు. కానీ అనిల్ రావిపూడికి ఆ అదృష్టం దక్కింది. చిరంజీవి సినిమాలో ఈమె హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో అనిల్ వర్కింగ్ స్టైల్ నచ్చి అతన్ని మునగ చెట్టెక్కించారు ఈమె. చెప్పిన టైం కంటే ముందుగానే ఈ చిత్ర షూటింగ్ పూర్తి చేస్తున్నారు అనిల్ రావిపూడి.
సల్మాన్ ఖాన్ కు ఎప్పటి నుంచో లారెన్స్ బిష్నోయ్ నుంచి బెదిరింపులు వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే సల్లుబాయ్ ఇంటి చుట్టూ భద్రతను పెంచారు ముంబై పోలీసులు. అలాగే సల్మాన్ ఖాన్ కూడా తన ఇంటి బాల్కనీని పూర్తిగా బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్తో బంధించారు. లోపలికి బుల్లెట్ రానంత పకడ్బందీగా ఈ కంచెను ఏర్పాటు చేసుకున్నాడు ఈ కండల వీరుడు. హాలీవుడ్ బ్లాక్ బస్టర్ F1 మరో మైల్ స్టోన్ రీచ్ అయింది. కేవలం ఇండియాలోనే 100 కోట్ల గ్రాస్ సాధించి మరిన్ని రికార్డుల దిశగా దూసుకుపోతోంది. అవతార్, ఓపెన్ హైమర్ లాంటి క్లాసిక్స్ సరసన F1 cinema కూడా చేరింది. రేసింగ్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాలో బ్రాడ్ పిట్ హీరోగా నటించారు. పుష్ప 2 చావా తర్వాత బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ చాలా రోజుల తర్వాత వెలిగిపోతోంది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన సయారా సినిమాకు కలెక్షన్స్ వర్షం కురుస్తోంది. ఆహాన్ పాండే హీరోగా నటించిన ఈ చిత్రానికి మోహిత్ సూరి దర్శకుడు. ఈ సినిమాకు ఇప్పటికే 150 కోట్లు వచ్చాయి. సయారా జోరు చూస్తుంటే 300 కోట్ల క్లబ్లో చేరిపోయేలా కనిపిస్తోంది ఈ మూవీ.